హాయ్ అండి, పప్పు మెంతికూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి అయితే ఒక కప్పు కందిపప్పునైతే వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పప్పులోకి అయితే టూ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న మెంతికూరని అయితే వేసేసాను. ఇవన్నీ కూడా కుక్కర్తో మూత పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే కుక్కర్ని పెట్టుకున్నాను. ఈ పప్పు అనేది టెన్ మినిట్స్ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే పప్పు అయితే రెడీ అయిపోయింది, బాగా ఉడికిందండి. దీంట్లోకి అయితే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండుని అయితే తీసుకుని చింతపండు గుజ్జునైతే వేసుకున్నానండి. తర్వాత స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఒక అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఇదైతే బాగా ఉడికింది, పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కళాయి తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. నాలుగు వెల్లుల్లి రేకలు, ఆనియన్స్ ముక్కలు, జీలకర్ర, మినపప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాక ఉడికిన పప్పులో అయితే ఈ తాలింపు అన్నది వేసుకుందామండి. ఫైనల్లీ పప్పులో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అంతే అండి, పప్పు మెంతికూర అయితే రెడీ. నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.